అపర భగీరథుడు, అలుపెరగని పోరాట యోధుడు, మన హిందువుల ఆరాధ్య దైవము. ఆయన లేకుంటే మన హిందువులకు విలు విలువే లేదు. అటువంటి మహనీయుని మీద నేను ఒక చిన్న పాట రాశాను. ప్రతి హిందువు ఆదరించాలి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలి. హిందువులారా రండి, మీ సత్తా చూపించండి. హిందువులారా రండి, మీ సత్తా చూపించండి. నరేంద్ర మోడీని మించిన నాయకుడే లేడండి. కలలు ఇలలు ఏ మనిషికి కమలం గుర్తుకు రావాలండి. హిందువులారా రండి, మీ సత్తా చూపించండి. నరేంద్ర మోడీని మించిన నాయకుడే లేడండి. సిరి లేకున్నా ఆ శ్రీహరి తానయ్యాడు, మరోసారి కమలం జెండా ఎగరేశాడు. నడిచే దేవునిలా నరేంద్ర మోడీ కనిపిస్తాడు. ప్రతి రైతుకేమో భరోసా ఇస్తున్నాడు. పున్నమి చంద్రుడు తానై వెన్నెల కురిపించాలి. ప్రతి పల్లెలోన కమలాలే వికసించాలి. కలలు ఇలలు మరువని నాయకుడే మన నరేంద్ర మోడీ గారండి. మరువని నాయకుడే మన నరేంద్ర మోడీ గారండి. హిందువులారా రండి, మీ సత్తా చూపించండి. తనలో ఒక యోగి మనకేమో కనిపిస్తాడు. నడిచేటి రామునిలా చిరునవ్వులు కురిపిస్తాడు. మన అందరి నాయకుడై పాలిస్తాడు. భగీరథుడే తానై గంగను తీసుకువస్తాడు. కారణ జన్ముడు తానై కదిలొస్తాడు. ప్రతి ఇంటాను కమలాలే కురిపిస్తాడు. కలలు ఇలలు ఎదురులేని నాయకుడే మన నరేంద్ర మోడీ గారండి. హిందువులారా రండి, మీ సత్తా చూపించండి. నరేంద్ర మోడీని మించిన నాయకుడే లేడండి. కలలు ఇలలు ఏ మనిషికి కమలం గుర్తుకు రావాలండి. జై హింద్, జై శ్రీరామ్.